పాలనా సౌధం వికల దృశ్యం. బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం హుస్సేన్ సాగర్ తీరాన టీవీగా నిలబడిన పాలనా సౌధం దేశం ఆశ్చర్యపోయేలా కేసీఆర్ సృష్టించిన అద్భుతం. కేసీఆర్ ఆనవాళ్లు చెరిపేస్తామని నిత్యం ప్రకటిస్తున్న కాంగ్రెస్ పాలనలో పాలనలో దానిపైన నీడలు కమ్ముకుంటున్నాయి. ప్రస్తుతం వాస్తు కోసం సచివాలయం గేట్లు మార్చే పనులు జరుగుతున్నాయి. పదేండ్ల నిర్మాణాత్మక పాలనకు ప్రస్తుతం కూల్చివేతల పాలనకు మధ్య ఎంత తేడా ఉన్నదో చెప్పకనే చెప్తున్నట్టుంది ఈ చిత్రం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఈ సౌధము అసలు రెండు కళ్ళు సరిపోలే. ఇంకా నిజంగా లైటింగ్ ఏర్పాటు చేస్తానైతే పంద్రాగస్టుకో జనవరి ఇరవై ఆరుకో లేకపోతే జూన్ సెకండ్కో లైటింగ్ ఏర్పాటు చేస్తే రెండు కళ్ళు చాలై. మొన్న వినాయక చవితి అప్పుడు కూడా చూసినాం, వినాయకుల నిమజ్జన అప్పుడు చూసినాం, దుర్గామాత నిమజ్జనాలప్పుడు చూసినాం, బతుకమ్మ పండుగప్పుడు చూసినాం ట్యాంకు బండు సౌధం ఎట్లా కనబడుతుందో. కానీ ఇలా ఇట్లాంటి ఫోటోలు చూస్తామని అనుకున్నామా? ఏమన్నంటే సంఖ్యాశాస్త్రం చెప్పి సంఖ్యాశాస్త్రం ఓ పిచ్చోడు చెప్తాడు, ఆ పిచ్చోని మాటలు పట్టుకొని కేసీఆర్ ఇట్లా చేస్తుండని చెప్పిన రేవంత్ రెడ్డి ఇలా ఏ పిచ్చోని మాటలు పట్టుకొని ఇట్లా చేస్తున్నావు, ఎందుకు ఎన్నిసార్లు నీకు మానసిక వైద్యం చేపించాలి అని చెప్పేసి తెలంగాణ సమాజం ప్రశ్నిస్తా ఉన్నది. ఇలా అన్ని బూమరాంగ్ అయితున్నాయి. అప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలన్నీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మా మెడకే చుట్టుకుంటా ఉన్నాయి. అప్పుడు ఉన్నప్పుడు ఒకటి మాట్లాడితే అప్పుడు యాది లేక మాట్లాడినా, ఇప్పుడు యాదుండి మాట్లాడుతున్నా, యాది అప్పుడు సోయి లేక మాట్లాడినా ఇప్పుడు సోయిండి మాట్లాడుతున్నా అంటే అవి ఇవి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ చేస్తా ఉన్నారు. నిన్ననేమో సోనియమ్మ దేవత అంటాడు, అప్పట్లోనేమో సోనియమ్మ బలిదేవత అన్నాడు. నువ్వేం చెప్తాదే సార్ అని చెప్పేసి సోషల్ మీడియాలో అసొంటి వీడియోలు కూడా వైరల్ అవుతా ఉన్నాయి. రైట్, మొత్తం మీద ఆ పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఇగో ఇది చూడుండ్రి, బాహుబలి గేటు తీసేసి మూడు నుంచి నాలుగు కోట్లకు టెండర్లు పిలిచిండ్రు. టెండర్లు పిలిచిన తర్వాత ఈ పరిస్థితి. ఇగో మొత్తం రాళ్ళు తీసి కుప్ప పెడితే ఇది చూడడానికి కూల్చివేతల పాలనకు నిర్మాణాత్మకమైన పాలనకు తేడా తెలుస్తా ఉన్నది మొత్తం మీద. రైట్, ఈ వార్త ఇక్కడ చూస్తా ఉన్నాం. బుల్డోజర్ కూల్చివేతలు బతుకు బజారు పాలు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లో మంగళవారం మున్సిపల్ అధికారుల రోడ్డు పక్కన ఉన్న రెండు దుకాణాలను తొలగించారు. నలభై ఏళ్ల నుంచి ఇక్కడే ఉన్నామని, ఇప్పుడు కూల్చేస్తే తాము ఎలా బతకాలంటూ సెలూన్ షాప్ నిర్వాహకుడు ఇందిరాల రాంబాబు ఇలా జేసీబీకి అడ్డంగా పడుకొని నిరసన తెలిపిండు. నిజంగా అన్న ఏడ్చే ఆవేదన అంతా ఇంత కాదు, ఆ రోజున అంతా ఇంత కాదు, నిన్న బాధ అనిపించింది. ఇగో ఆ వీడియోలు అవే. గత నలభై ఏళ్ళకెళ్ళి ఇక్కడనే ఉంటున్నాం, మా బతుకు తెరువు తీసేస్తాండ్రు, మా జీవన ఆధారం బోడగొడతాండ్రు, మేము ఎట్లా బతకాలి అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసిండు ఆ అన్న. నిన్న ఘోరమైన పరిస్థితి పాపం. ఆయన ఏడుస్తే ఆ రోజున అంతా ఇంత కాదు, చాలా బాధ అనిపించింది. ఒకసారి ఈ వీడియో చూడుండ్రి. జేసీబీకి అడ్డం పడ్డాడు పన్నాడు, కూలగొట్టద్దు మహాప్రభో, కూలగొట్టద్దు బాన్సన్ అని చెప్పేసి జేసీబీకి అడ్డం పన్నాడు ఆ అన్న.
కులవృత్తి చేసుకొని బతికేట ఆయన మీదనా మీ ప్రతాపం? రోడ్లు రోడ్లు నాలాలు చెరువులు కుంటలు ఆక్యుపై చేసి కట్టినోళ్ళకు నోటీసులు ఇచ్చి ఇడిచిపెడతారు. ఇయ్యల్లా కనీసము బతుకు తెరువు కోసం పొట్టకూటి కోసం పనిచేసుకుంటున్న వాళ్ళ మీదనా మీ ప్రతాపము? పేదోళ్ళ మీదనా మీ ప్రతాపము? పేదోళ్ళ మీదనా మీ జులుము? ఇలా అంతగానం ఎందుకు? అనవసరంగా కాంగ్రెస్ పాలన తెచ్చుకున్నామని చెప్పేసి జనాలు నెత్తి నోరు కొట్టుకునేటట్టు ఎందుకు చేస్తారు సారు? పక్కకు రోడ్డు పక్కకు పని చేసుకునేటాళ్ళ మీదనా మీ ప్రతాపము? ఏమన్నంటే స్ట్రీట్ వెండర్లు కూడా లైసెన్సులు తీసుకోవాలంటారు. ఇట్లాంటి చిన్న చితక వ్యాపారుల మీద చిన్న చిన్నగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకుదామని చెప్పేసి కులవృత్తులు చేసుకునేటోళ్ళ మీద మీదనా మీ ప్రతాపము? అయినా పేదోళ్ళంటే మీకు పాయరం ఎందుకు ఉంటుందిలే, మధ్య తరగతి వాళ్ళంటే మీకు పాయరం ఎందుకు ఉంటుందిలే? ఓట్ల కోసం కాళ్ళు మొక్కడానికైనా వెనకాడలేరు. ఇలా గద్దెనెక్కినాక అదే పేదల పొట్టగొడతా ఉన్నారు. పేదలకు ఉపాధి కల్పించాల్సింది పోయి అదే పేదల పొట్టగొడతా ఉన్నారు. ఇలా మీరు ఉపాధి కల్పించే ముఖాలు లేవు, కానీ ఉన్న ఉపాధిని తీసేసే ముఖము మీది అని చెప్పేసి తెలంగాణ ప్రజలు ఈ సీన్ చూసినాక దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. ఇక జరిమానా భయం పోయింది ప్రాణం. కులిన కూరగాయలు రోడ్డుపై వేశారంటే కూరగాయలు అమ్ముకునే బాలమ్మకు మక్తల్ మున్సిపల్ అధికారులు రెండు వందల ఫైన్ వేసిండ్రు. మళ్ళీ చెత్త వేస్తే పదివేలు జరిమానా వేస్తామని హెచ్చరించిండ్రు. ఆ మాటలతో వృద్ధురాలు ఒక్కసారిగా కుప్పకూలింది. దవాఖానకు తరలించే లోపే గుండెపోటుతో మరణించింది అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఆ ఇది పరిస్థితి. మొత్తం మీద ఇట్లాంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో.